అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు. ఈరోజు ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయో ఏసీ మిర్చి రకాలు వాటి ధరలు చూద్దాం. జూలై 16, 2024, ఈరోజు మంగళవారం. ముందుగా రైతు సోదరులకైతే ముఖ్య గమనిక, రేపు 17వ తారీఖు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి అయితే సెలవండి. బుధవారం మొహరం పండుగ సందర్భంగా మార్కెట్ యార్డ్కి సెలవు ఇవ్వడం జరిగింది. రైతు సోదరులు అయితే గమనించండి. ఇంకా పోతే ఈరోజు సరుకుల పరంగా ఏదైనా కొద్దిగా హడావుడి లేదు కాబట్టి 60 నుంచి 70 దాకా అయితే మిర్చి శాంపిల్స్, ఏసీ మిర్చి శాంపిల్స్ అమ్మకాలకు పెడతాం జరిగింది. ఏ రకాలు పెట్టారు, క్వాలిటీలు ఎలాగుండయి, క్వాలిటీకి తగ్గ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. డైరెక్ట్గా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగా లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైరెక్ట్గా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు మనం నాటు రకాలు చూద్దామండి. నాటు రకాలంటే 334, సూపర్ 10 ఈ రెండు రకాలకు సంబంధించి అంటే ఒకే విధంగా ఉంటాయి, కొద్దిగా సైజు తక్కువ, కొద్ది సైజు ఉంటాయి. దేశవాళ రకాలండి ఇవి. 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం, మీడియం బెస్ట్ అండి. 12,000 కాడి నుంచి మొదలై 14,000 దాకా మీడియం, మీడియం బెస్ట్. 12,000 లోపల మిర్చి రకాలు ఉన్నాయి. 334 కానీ సూపర్ 10 కానీ బిఎఫ్ రకాలు అవి 8,000 కాడి నుంచి 11,000 దాకా జరుగుతున్నాయండి. బిఎఫ్ రకాలు, రంగు తిరిగిన కాయలు, సైజు తక్కువ రకాలు, మీడియం రకాలు, ఆ రకాలు. ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగు ఉన్న కాయలు ఈ సంవత్సరం కాయలు 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం, మీడియం బెస్ట్లు జరిగితే, బెస్ట్ అయితే 14 నుంచి 15 అండి. డీలక్స్లు అయితే 15,000 నుంచి 16. జనరల్ మార్కెట్ అంటే జనరల్గా జరిగే మార్కెట్. ఇంకేదైనా పైన జరిగే మార్కెట్ మద్రాస్ క్వాలిటీలు ఎక్కడన్నా ఒకటి అర. ముఖ్యంగా గమనించాల్సింది రైతు సోదరులు జనరల్గా జరిగే మార్కెట్ గమనించండి. పైన 2 రూపాయలు వేసారు జరిగింది, 3 రూపాయలు జరిగింది అనేది ఎక్కడన్నా ఒకటి అర లాటు మాత్రమే. తర్వాత తేజ మార్కెట్ అయితే 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం, మీడియం బెస్ట్లు, 15,000 దాకా కొంచెం జరుగుతున్నాయి. బెస్ట్ అయితే 16 నుంచి 17, బెస్ట్ అయితే 16 నుంచి 17. డీలక్స్ అయితే 17 నుంచి 17,500 జనరల్ మార్కెట్ అండి. జనరల్గా మార్కెట్ డీలక్స్ ఎంత అంటే 17,500 అనుకోవాలి. సూపర్ క్వాలిటీ ఎక్కడన్నా 5-6 లాట్లు లేదా ఒక 10 లాట్లు 18,000 జరుగుతుంది అంతే మార్కెట్. డీలక్స్ ఎక్కువగా 18,000 జరగట్లా, 17 నుంచి 17,500 మార్కెట్. జనరల్ మార్కెట్ 17,500 డీలక్స్ అనుకోవాలండి. 18,000 అంక అనేది 1-2 చోట్ల మాత్రం, అది సూపర్ క్వాలిటీ అయితే. ఇంకా బంగారం చూసుకుంటే మీడియం 12 నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 general market. Deluxe quality super అయితే 16,000 అండి. తర్వాత ఇంకా రోమి 26 షార్కు, ఈ రెండు రకాలకు సంబంధించి ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి కాబట్టి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 12 నుంచి 14,000 దాకా జరిగితే 14 నుంచి 15,000 బెస్ట్లు, 15 నుంచి 15,500 జనరల్ మార్కెట్ డీలక్స్లు, సూపర్ క్వాలిటీ అయితే 16,000 అండి షార్క్ కానీ రోమి 26 కానీ. ఇంకా క్లాసిక్, సంఘం ఇవన్నీ సీడ్ రకాలన్నీ కూడా ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి లోయెస్ట్ 10,000 కాంచి మొదలవుతున్నాయి మీడియం రకాలు. ఇంకా బిఎఫ్ రకాలు అవన్నీ కూడా 7,000 కాంచి 10,000 దాకా జరుగుతున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే అన్ని సీడ్ రకాలు 7,000 కానించి బిఎఫ్ రకాలు కానీ సీడ్ రకాలు కానీ మీడియం రకాలు, లో మీడియం రకాలు ఇవన్నీ కూడా 7,000 కాంచి 10,000 మార్కెట్ అనుకోవాలి సీడ్ రకాలకు సంబంధించి. ఈ సంవత్సరం కాయలు అయితే 10,000 కానించి 13,000 టాపు. పోతే ఆర్మూరు సింజెంటా ఒకే విధంగా ఉంది. కాకపోతే ఆర్మూరు క్వాలిటీ ఉంటే రేటు అక్కడక్కడ 13,500 జరిగిందండి డీలక్స్. జనరల్ మార్కెట్ 13,000 అనుకోవాలి. 13,000 10,000 మీడియం మీడియం క్వాలిటీల కాడి నుంచి. ఇంకా సింజెంటా బ్యాడ్ కూడా ఎక్కువగా 13,000 టాప్ అనుకోవాలండి సింజెంటా బ్యాడ్కి. ఏదన్నా జనరల్ మార్కెట్ అయితే 13, ఏదన్నా సూపర్ క్వాలిటీ అయితే 13,100, 200, 300 అట్లా. తర్వాత ఇంకా 273 కుబేరా, ఇవి కూడా ఇంచుమించుగా 273 క్వాలిటీ ఉంటే హైయెస్ట్ 14,000 అనుకోవాలి, లోయెస్ట్ 10,000. కుబేరా అయితే 13 నుంచి 13,500. డీలర్ క్వాలిటీని బట్టి గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి దానికి రకం ఏదైనా కానీ క్వాలిటీను దానికి తగ్గ ధర 10,000 కాడి నుంచి టాప్ రేటు 13,500, 14,000 అండి. 273 కుబేరా అయితే 13 నుంచి 13,500. తర్వాత రకాలు 355 బ్యాడ్కి, 355 బ్యాడ్కి క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారండి. క్వాలిటీ ఉంటేనే అడుగుతున్నారు. మీడియం మీడియం ఇట్లా పెద్ద సేల్స్ ఉన్నట్లేదు. సేల్స్ ఉన్నట్టంటే ఒకటి అర కొద్దో గొప్ప అరా కొర. 10,000 కానించి 12, 13,000 మీడియం మీడియం బెస్ట్లు, 13 నుంచి 14 బెస్ట్లు. డీలక్స్ అయితే 14 నుంచి 14,500. జనరల్ మార్కెట్ 14 అనుకోవాలా, సూపర్ క్వాలిటీ అయితే 14,500 అనుకోవాలి. ఇంకా 2043 పెట్టారు కానీ సేల్స్ పరంగా మార్కెట్లో హడావుడి లేదు, సేల్స్ కావట్లేదు. ఇక్కడే కాదు కర్ణాటకలో కూడా పెద్దగా హడావుడి ఉన్నట్లు, ఎందుకంటే అక్కడ సరుకులు గుంటూరు మార్కెట్కి వస్తున్నాయి, అక్కడ సేల్స్ లేక.
తర్వాత రకాలు ఇంకా సీడ్ రకాలకు సంబంధించి కర్నూలు డీడీ అండి. కర్నూలు డీడీ ఫేమస్ ఇంతకుముందు. ఈరోజు మార్కెట్ పొజిషన్ పద్ధతి చూసుకుంటే బిఎఫ్ రకాలు పెట్టినా కానీ సేల్స్ లేదండి. సేల్స్ సరే అరాకొర ఎవరైనా అడిగినా తక్కువగా అడుగుతున్నారు, 10,000 లోపు అడుగుతున్నారు బిఎఫ్ రకాలు. బిఎఫ్ రకాలు కానీ డీడీ, కర్నూలు డీడీ బిఎఫ్ రకాలు కానీ మీడియం రకాలు కానీ. ఈ సంవత్సరం కాయలు చూసుకుంటే పోల్చుకుంటే మీడియం మీడియం బెస్ట్ 10,000 కాడి నుంచి 13 దాకా జరిగితే మీడియం మీడియం బెస్ట్ ఈ సంవత్సరం కాయలు 10,000 నుంచి 13,000 దాకా జరిగితే 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 జనరల్ మార్కెట్ డీలక్స్లు అండి. ఏదన్నా ఒకటి అరా కొర ఒక లాట్ రెండు లాట్లు అయితే సూపర్గా ఉంటే 15,000 టాప్ అనుకోవాలి డీడీ. రైతు సోదరులు గమనించండి, కర్నూలు డీడీ. తర్వాత 341. 341 విషయానికి వస్తే 12 నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12 నుంచి 14,000 దాకా, 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 డీలక్స్ జనరల్ మార్కెట్ జరిగే మార్కెట్. ఎక్కడన్నా 1 2 లాట్లు 3 లాట్లు 4 లాట్లు 16,000. ఆ పైన కూడా దేశవాళీ క్వాలిటీలో ఒకటి అరా ఉన్నా పెద్ద లెక్కలో అది కాదు, మనం టాప్ రేటు 16,000 అనుకోవాలండి. భద్రాచలం అయితే 15 నుంచి 15,500, టాప్ క్వాలిటీ దేశవాళీ అయితే 16, ఏదైనా సూపర్ అయితే ఆ పైన. తర్వాత నెంబర్ 5 మార్కెట్ కూడా ఇంచుమించు 341 టైప్లోనే ఉందండి. కాకపోతే పెద్దగా క్వాలిటీ లేవు కాబట్టి సేల్స్ అనేది లేదు. సేల్స్ లేకపోవటం వల్ల కూడా కొంచెం మార్కెట్ తక్కువగా ఉందని కొంతమంది వ్యాపారస్తులు కూడా పెడతా, ఈ రేట్లు కొంతమంది కూడా పెట్టాల. ఇంకా నెంబర్ 5 కూడా అటు లోయెస్ట్ 12,000 కాడి నుంచి 14,000 దాకా జరిగితే, హైయెస్ట్ చూసుకుంటే 15 నుంచి 15,500 జనరల్ మార్కెట్, 16,000 top market number 5. Bullet కూడా అటు మీడియం మీడియం క్వాలిటీలు 10,000 కాడి నుంచి మొదలై 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 డీలక్స్ అయితే 15,000 అండి. ఎల్లో మిర్చి కూడా ఇంచుమించుగా ఎక్కువ మీడియం మీడియం బెస్ట్ రకాలు ఉంటుంది. ఎక్కడైనా మంచి క్వాలిటీలు తగిలితే 15,000 టాప్ క్వాలిటీ చూశాను. ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈ విధంగా జరిగిన మార్కెట్ ధరలో కొన్ని రకాలతో పాటు మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.